ఆ తెలియచేసినప్పుడు చక్కగా హనుమంతుడు రామచంద్రుడి యొక్క ఆజ్ఞని తీసుకుంటాడు. తండ్రి, నాకు సెలవు ఇవ్వండి, నేను ఆ తల్లిని ఒక్కసారి దర్శించుకొని వస్తాను అని చెప్పి రామచంద్ర భగవానుడి దగ్గర సెలవు తీసుకొని ఉంటాడు. సూర్య భగవానుడి దగ్గర సెలవు తీసుకుంటాడు. తీసుకొని సూర్య భగవానుడు చెప్తాడు, నేను లేనటువంటి భూమండలం లేదు కదా, నేను లేకుండా నువ్వు ఎక్కడ చేయగలుగుతావు అని అంటే, సూర్యరశ్మి చాలా విపరీతమైనటువంటి కాంతి వేడితో ఉండేటటువంటిది. మరి ఆ రశ్మి లేకుండా నీవు ఎక్కడ చేయగలుగుతావు? సూర్య గాలి అంటే వేడితో ఉండేటటువంటిది, లేదా ఇంకా వేటో దేంతో అయినా సరే నేను అనుసంధానమై ఉంటాను కదా అని అన్నాడు. అన్నప్పుడు అప్పుడు హనుమంతుడు అడుగుతాడు సూర్యనారాయణ, తండ్రి నీవు ఆజ్ఞాపిస్తే నేను జలములో కూర్చొని తపస్సు చేసుకుంటాను ఆ మాత కోసం. నీ సూర్యకాంతి వేడిని నాకు తాకకుండగా నీ అనుగ్రహతను కలిగేటట్టుగా చెయ్యి అంటే అప్పుడు చెప్తాడు, లక్ష్మీదేవి రాత్రి దేవత, సంధ్యా సమయంలో నేను సంయమించేటటువంటి సమయంలో జ్యేష్ఠాదేవిగా సంచరించి తర్వాత లక్ష్మీదేవిగా తన యొక్క విశాలమైన హృదయముతో దివ్యమైన జ్యోతుల కాంతులతో అమ్మ కూర్చొని ఉంటది. ఆ తల్లి నివాసమైనటువంటి సముద్రములోకి వెళ్ళు. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం, అక్కడ రాజయోగమైనటువంటి యోగము నీకు కలుగుతుంది అని చెప్పి సూర్య భగవానుడు వరాన్ని ప్రసాదిస్తాడు. ఆ తర్వాత హనుమంతుడు వెళ్ళి కూర్చుంటాడు. కూర్చుంటే ఫస్ట్ సముద్రంలో కాదు కదా, నా తండ్రి వాయుపుత్రుడు, నేను, నా తండ్రి వాయు భగవానుడు, ఒక్కసారి తండ్రికి ప్రార్థించుకొని అన్ని లోకాలు గాలించి వద్దాం, ముందు తల్లి ఆచూకీ తెలిస్తే అప్పుడు ఇక్కడ కూర్చొని అమ్మ కోసము జపం చేసుకుందాం అని అనుకుంటాడు. అప్పుడు హనుమంతుడు వాయు భగవాన్ని ప్రార్థించి అడుగుతాడు, తండ్రి నేను వేగంగా వాయువులో సంచరిస్తాను, అన్ని లోకాలు చూసొస్తాను, తల్లి ఆచూకీ తెలుసుకుంటానంటే వరాన్ని ప్రసాదిస్తాడు. వాయు రూపంగా వేగవంతంగా సప్త సముద్రాలు, భూమండలము, అన్ని లోకాలు తిరిగి వస్తాడు. తల్లి కనపడదు. పాతాళ లోకాలకు వెళ్తాడు. తల్లి ఎక్కడుంది అనేది సందేహం పడుతూ కైలాసములో పరమేశ్వరుణ్ణి అడుగుతాడు. తండ్రి, నేను మాత కోసము అన్ని లోకాలు తిరిగాను, పాతాళ లోకాలకు వెళ్ళాను, భూగమనం మీద ఉన్నటువంటి అన్ని పశుపక్షాదులన్నీ చోట్ల చూశాను, ఎక్కడ కనబడట్లేదు అని అంటే అప్పుడు చెప్తాడు, నీవు తల్లిని ప్రసన్నం చేసుకోవాలి. ఇలా ఆవేశపడి ఆతృతగా వేగవంతంగా ఎతికితే కనబడే తల్లి కాదు. నారాయణుడే అంత రౌద్ర రూపములో ఉన్నటువంటి నరసింహ రూపము ఎంత విపరీతమైనటువంటి కోపాన్ని దాల్చి ఉన్నాడో మేము చూశాము. మరి స్త్రీశక్తికి ఒక్కసారి కోపం వచ్చినటువంటి రూపము కాళీ రూపాన్ని చూసావా? కాళీమాత ఎలా ఉంటుందో తెలుసా? ఆ కాళీమాతలో ఇంకొక గుణం ఏందో తెలుసా? ఇంకో రూపం ఏందో తెలుసా? ఇప్పుడు నువ్వు చూడబోయేటటువంటి అతి వీర భయంకరమైన శక్తి దేవత. మరి ఆ దేవతను నువ్వు వాయురూపముగా అన్ని లోకాలు తిరిగి వస్తే అంతా ఎలా చెప్పు అని చెప్పి అడగ్గా, అప్పుడు వెంటనే స్వామివారి దగ్గర ఆజ్ఞ తీసుకుంటాడు. ఎవరి దగ్గర? పరమశివుడి దగ్గర. తండ్రి, నేను ఇంకా సెలవు ఇవ్వండి, నేను అమ్మ కోసము వెళ్ళి నేను సాధన చేసుకుంటాను, తల్లి దివ్యమంగళ రూపాన్ని నేను దర్శించుకోవాలి, నా రామచంద్రుడికి మాట ఇచ్చి వచ్చానని చెప్పి వెంటనే వెళ్ళి సూర్య భగవానుడు చెప్పినట్టుగా సముద్రం లోపలికి వెళ్తాడు. వెళ్ళి లోపల కూర్చుంటాడు. కూర్చొని అమ్మని ధ్యానిస్తాడు. నారసింహ రూపే నారసింహ రూపే నారసింహ రూపే అని. అలా కొన్ని రోజులు గడిచిపోయింది. కానీ తల్లి కనబడదు. ఒక్కసారి మళ్ళీ సముద్రములో నుంచి లేచి రామచంద్రుడ భగవానుడి దగ్గరికి వస్తాడు. తండ్రి, ఇన్ని రోజులు నిన్ను వదిలిపెట్టి ఉన్నాను అంటే నువ్వు ఎక్కడ వదిలిపెట్టావు నన్ను? నా అవతారాన్ని నీవు ఇంకా పిలుస్తూనే ఉన్నావుగా, నారసింహరూపే నారసింహరూపే అని. నీవు నన్ను వదిలిపెడితే కదా అని చెప్పి చిరునవ్వుతో రామచంద్ర భగవానుడు చెప్తాడు. చెప్పిన తర్వాత మరలా వెళ్తాడు. వెళ్ళి కూర్చొని రామ నారసింహ రూపే నారసింహ రూపే రామ నారసింహ రూపే అని మళ్ళీ అంటాడు. మరలా కొంతకాలం గడిచిన తర్వాత స్వామి దగ్గరికి వెళ్తాడు. హనుమా, మళ్ళీ నన్నే పిలుస్తున్నావు, నువ్వు పిలవాల్సింది నన్ను కాదు.